జిల్లాకు మంజూరైన వ్యవసాయ కాలేజ్ నిజామాబాద్ నగరానికి సమీపంలోని సారంగపూర్ శివార్లో ఏర్పాటుకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. దీంతో గతంలో తెలంగాణ యూనివర్సిటీ ఏర్పాటుకు కేటాయించిన భూముల్లోనే అగ్రికల్చర్ కాలేజీని ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. వ్యవసాయ యూనివర్సిటీని నిజామాబాద్ జిల్లా కేంద్రంలోనే ఏర్పాటు చేయబోతున్నారు. సారంగపూర్ శివార్లో బీఐడి కాలేజ్ ప్రాంగణంలోని యూనివర్సిటీ ఏర్పాటుకు కసరత్తులు జరుగుతున్నాయి. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ సైతం ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు సమాచారం. జిల్లాకు వచ్చిన ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు సుదర్శన్ రెడ్డి సైతం శనివారం స్వయంగా వెళ్లి ప్రాంగణాలను పరిశీలించారు. సారంగపూర్ పరిధి షేర్పూర్ శివార్లో తెలంగాణ యూనివర్సిటీకి గతంలోని యాభై ఎకరాల భూములు ప్రభుత్వం కేటాయించింది. ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ బీఈడీ, ఎండీ కోర్సులను నిర్వహిస్తుంది. ఈ ప్రాంగణంలో ఉండే టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు మొక్కుబడిగా క్యాంపస్కు రావడం వల్ల అక్కడి విద్యా వ్యవస్థ దారి తప్పింది. యూనివర్సిటీ అధికారులు సైతం ఆ వైపు ఎన్నడూ కన్నెత్తి చూడరని విమర్శలున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాకు వ్యవసాయ యూనివర్సిటీని మంజూరు చేసింది. ఈ వ్యవహారంలో సుదర్శన్ రెడ్డి చొరవ చూపెట్టారు. జిల్లాకు యూనివర్సిటీ మంజూరు చేసిన ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటు చేస్తామనేది స్పష్టం చేయలేకపోయింది. దీంతో మొదట తెలంగాణ యూనివర్సిటీ భూముల్లోనే వ్యవసాయ యూనివర్సిటీ ఉండాలని భావించారు. కానీ ఇప్పటికే ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో వ్యవసాయ యూనివర్సిటీ చేస్తే మెయిన్ ప్రాంగణం కూడా ఇరుకుగా మారే అవకాశం ఉంటుందనే ఆలోచనతో సారంగపూర్లో ఉన్న యూనివర్సిటీ క్యాంపస్ తెర మీదకి వచ్చింది. ఈ ఏడాదే వ్యవసాయ యూనివర్సిటీ అందుబాటులోకి రావాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఉన్నపలంగా బీఈడీ, ఎంఈడీ కాలేజ్ భవనాలను స్వాధీనం చేసుకోవడం.